అలా కుంతి కర్ణుడిని నీళ్లలో వదిలేసిన కొన్ని ఏళ్ల తరువాత యువరాణి కుంతి కురువంశస్థుడు, వీరుడు, శక్తివంతుడైన పాండుతో వివాహం చేసుకుంది. పాండు అనేక రాజ్యాలను జయించి కలిపాడు. ఒకసారి అతను ప్రేమలో ఉన్న రెండు అందమైన జింకలను చంపినప్పుడు శాపగ్రస్తుడయ్యాడు. అవి వాస్తవానికి ముని మరియు అతని భార్య మారువేషంలో ఉన్నాయి. ఆ మహర్షి పాండును శపించాడు, భార్యతో సంభోగం చేసిన క్షణం మరణం సంభవిస్తుందని. తరువాత పాండు అనుమతితో కుంతి దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రాన్ని జపించి దేవతలను ఆహ్వానించింది.
ధర్మరాజుతో Yudhistir జన్మించాడు. వాయుదేవునితో Bheem జన్మించాడు. ఇంద్రదేవునితో అర్జునుడు జన్మించాడు. తరువాత కుంతి ఆ మంత్రాన్ని మాద్రికి చెప్పింది. ఆమెకు అశ్వినీ కుమారులు ప్రసన్నమై నకులుడు, సహదేవుడు అనే జంట పిల్లలు పుట్టారు. కొన్ని నెలల తర్వాత పాండురాజు ప్రేమతో మాద్రిని సమీపించినప్పుడు అతను మరణించాడు. మాద్రి తన భర్తతో సహమరణం చేసి అగ్నిలో ప్రవేశించింది. ఇదే సమయంలో గాంధారి కూడా గర్భవతి అయింది. అయితే చాలా కాలం గడిచినా ప్రసవం కాకపోవడం, పైగా కుంతికి పిల్లలు పుట్టారని తెలిసి గాంధారి ఆగ్రహంతో తన కడుపును గట్టిగా కొట్టుకోగా ఒక మాంసపు ముద్ద బయటపడింది.
వెంటనే అక్కడికి చేరుకున్న వ్యాసమహర్షి ఆ మాంసపు పిండాన్ని 101 చిన్న ముక్కలుగా చేసి నెయ్యి నింపిన కుండలలో భద్రపరచమని ఆదేశించారు. Bheem జన్మించిన సమయం నుండే ఈ కుండల నుండి పిల్లలు పుట్టడం మొదలుపెట్టారు. అలా 100 మంది కుమారులు, ఒక కుమార్తె జన్మించారు. వారిలో మొదటివాడే దుర్యోధనుడు. Bheem జన్మించినప్పుడు దుర్యోధనుడు పుట్టాడు.